మనం దేవుని దగ్గర ఎప్పుడైతే నేర్చుకుంటామో, దీన మనసు కలిగి ఉంటామో, గర్వం లేకుండా బ్రతుకుతామో, దేవుడు మనల్ని ఇష్టపడతాడు, మనకు నేర్పటానికి కూడా ఇష్టపడతాడు ఆయన. హల్లెలూయా. మీరు గనక స్కూల్లో చూడండి ఒకసారి, బాగా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాడికి, సబ్జెక్ట్ని బాగా నేర్చుకునేటువంటి ఆసక్తి ఉన్నటువంటి వాడికి మాస్టర్ స్పెషల్ క్లాసులు తీసుకుంటాడు. తెలుసా మీకు? తెలుసా? గాలికి తిరిగేవాడికి ఎక్కువ స్పెషల్ క్లాసులు పడతాయా, లేకపోతే సబ్జెక్ట్ నేర్చుకునేవాడికి ఎక్కువ స్పెషల్ క్లాసులు ఉంటాయా చెప్పండి? నేర్చుకునేవాడికి ఇంట్రెస్ట్ చూపించేటువంటి వాడిని దగ్గర పెట్టుకొని ప్రతిదీ కూడా నేర్పించడానికి ఇష్టపడతాడు. బాబు నువ్వు ఇలా చేయకూడదు, ఇలా చదవాలి, ఈ టైంలో చదవాలి, నువ్వు చక్కగా చదివిన దాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్స్ బాగా రాయాలి అని చెప్పి ఒక దృష్టి పెడతాడు కొంతమంది స్టూడెంట్స్ మీద మాస్టర్. హల్లెలూయా. గాలికి తిరిగేవాడికి చెబుతాడు, వాడు వింటాడా? మాట వింటాడా? వింటాడా చెప్పండి? ఎండు నెగ్లెక్ట్ చేస్తాడు. అవసరమైతే వెనకాల కూర్చొని, వెనకాల బెంచ్లో కూర్చొని చెప్పేటువంటి మాస్టర్ను కూడా కామెంట్స్ చేస్తూ ఉంటాడు, ఎగతాళి చేస్తూ ఉంటాడు. కానీ నేర్చుకునేటువంటి వాడు ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా శ్రద్ధ కలిగి దేవుడు మాస్టర్ ఏం చెబుతున్నాడు నేర్చుకోవాలని చెప్పి ఆసక్తి కలిగి ఉంటాడు. ఈరోజు యేసయ్య కూడా ఎవరిని ఎతుకుతున్నాడంటే దీన మనసు కలిగి ఎవరైతే నేర్చుకుంటారో వారి కోసం ఎదురు చూస్తున్నాడండి. హల్లెలూయా.